హైదరాబాద్ గాంధీభవన్లో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి దేవాదాయ, అటవీ శాఖల మంత్రి కొండా సురేఖ హాజరయ్యారు. సామాన్య ప్రజలతో పాటు కాంగ్రెస్ కార్యకర్తల నుంచి వినతులు స్వీకరించారు. నూట పది దరఖాస్తులు వచ్చాయని, వీటిలో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వినతులే అధికంగా ఉన్నాయని మంత్రి సురేఖ తెలిపారు. ప్రజల సమస్యలను ఆయా శాఖల అధికారులతో చర్చించి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రజా దర్బార్ కార్యక్రమంలో మరి ఇక్కడ ప్రజల సమస్యలను తెలుసుకునేటువంటి ఆనవాయితీ పిసిసి ప్రెసిడెంట్ గారు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఉన్నటువంటి ప్రజల సమస్యలన్నీ కూడా తీసుకొని మరి వాటిని ఎండార్స్ చేస్తూ సంబంధిత అధికారులకు డైరెక్షన్స్ ఇస్తూ ఫోన్లో మాట్లాడుతూ అవి ఇమ్మీడియట్గా చేయాలని చెప్పి వారికి ఆదేశించడం జరిగింది. ఎక్కువగా రేషన్ కార్డ్స్, హౌసింగ్ స్కీమ్స్, కుట్టు మెషిన్లు ఇటువంటివి అప్లికేషన్స్ ఇవే వచ్చాయి. ఈరోజు టోటల్గా నూట పది అప్లికేషన్లు వచ్చాయి. ఏదైతే అవకాశం ఉన్న పరిష్కారానికి అవకాశం ఉన్న అప్లికేషన్ ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా పరిష్కారం చేయబడుతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.